రోజు తెలంగాణ ప్రజా సంఘాలు చేసి అంబేద్కర్ యువజన సంఘాల పక్షాన ఏదైతే కోరుట్లలో కోరుట్ల నియోజకవర్గ కేంద్రంలో మరి విజ్ఞాన భాండాగారంగా వెలుగొందిన ఒకప్పటి పెద్దపూర్ గురుకులం ఈరోజు మరి ఏదైతే అపరిశుభ్రతకు ఆనవాళ్లుగా మారి పదిహేను రోజుల వ్యవధిలోనే ఇద్దరు విద్యార్థులు చనిపోవడం నిజంగా బాధాకరం. ఏదైతే గణాదిత్య, అనురుద్ అనే ఇద్దరు పిల్లలు చనిపోవడం, మరికొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడం నిజంగా బాధాకరం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మరి ఏదైతే పిల్లలు విజ్ఞానవంతులై వారికి బంగారు బాటలు వేస్తారని కలలు కంటే మరి ఏదైతే గురుకులంలో ఈ అపరిశుభ్రత వల్ల ఈ మరి చనిపోవడం నిజంగా బాధాకరము. ఏదైతే చనిపోయిన పిల్లలకు ప్రభుత్వ పరంగా తప్పకుండా నష్టపరిహారం చెల్లించవలసిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా చనిపోయిన పిల్లలకు ఆ నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే ఇక్కడున్న ప్ర ఏదైతే స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా యంత్రాంగం మొత్తం కూడా స్పందించి వెనువెంటనే ఇప్పుడు ఏదైతే అపరిశుభ్రతంగా ఉన్న ఆ ఏదైతే చిత్తడిని, ఆ చెట్లను మరి తొలగిస్తున్నారు. అదే ఇక్కడ పాములకు నిలయంగా మరి ఆ ఇందాక ఇంతకుముందు ఆర్టికల్లో కూడా చదివాం, ఇంతకుముందు ఈ ప్రాంతంలో పాముల పుట్ట ఉండే పూజలు కూడా ఎద్దురని ఏదైతే అంటున్నారో ఆ తప్పకుండా వాటిని అన్నింటిని తొలగించి పిల్లలకు వారి తల్లిదండ్రులకు భద్రత కల్పించే దిశలో ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అట్లాగే ఏదైతే నూతన భవనం ఆ కాంట్రాక్టర్కు ఇంకా డబ్బులు ముట్టలేవనే షాకుతో మరి నూతన భవనము ఈ హాస్టల్ ఆధీనంలోకి రాలేదు కాబట్టి తప్పకుండా నూతన భవనంలోకే పిల్లలు తీసుకొచ్చి ఏదైతే ఈ పదమూడు ఎకరాల సరౌండ్ కలిగిన ఆ గురుకులాన్ని మరి అత్యంత సుందర వదనంగా ఒక పార్కు ఇప్పుడు ఓపి ఇదంతా సాఫ్ చేస్తున్నది పార్కు వేసి మరి అట్లాగే అంతా ఏదైతే డస్ట్ కాంక్రీట్ డస్ట్ వేస్తే మరి ఆ చెట్లు మొలిచే అవకాశం లేదు కాబట్టి ప్రభుత్వ పెద్దలు కూడా ఇప్పుడే ఎంపీడీఓ గారు కూడా కలిసారు రామకృష్ణ గారికి, వారికి కూడా చెప్పాము ఆ డస్ట్ వేయండి సార్, మళ్ళీ చెట్ల పిచ్చి మొక్కలు మొలకుంటుంటాయి, గార్డెన్ చేయవలసిందిగా కోరుతున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే చనిపోయిన పిల్లలకు నష్టపరిహారం చెల్లించాలి. తప్పకుండా ఐదు వందల నలభై మంది స్టాఫ్ ఉన్న ఈ గురుకులంలో మరి వారికి రక్షణగా ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు మరి అండగా ఉండాలని మేము ఆశిస్తూ తప్పకుండా చనిపోయిన విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.